కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళులా భావించి పనిచేస్తున్నామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. గురువారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది మరియు ఇరవై తొమ్మిది డివిజన్లలో ముప్పై ఏడు లక్షల పదివేల రూపాయలతో నూతనంగా ఏర్పాటు చేసిన విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లను స్థానిక కార్పొరేటర్లు భీమినేని మురహరి, చెక్కా అహల్య ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజాబాటలో భాగంగా ఈ ప్రాంతాలకు వచ్చినప్పుడు స్థానిక ప్రజలు లో వోల్టేజ్ సమస్యను రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి దృష్టికి తీసుకొచ్చారని అన్నారు. వెంటనే ఎమ్మెల్యే అధికారులతో మాట్లాడి నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో లో వోల్టేజ్ సమస్య ఉన్న ప్రాంతాలలో సమస్య పరిష్కారం దిశగా పదకొండవ డివిజన్లో ఒక కోటి నలభై లక్షల రూపాయలతో hundred K V A, three hundred K V A పదిహేను నూతన ట్రాన్స్ఫార్మర్లను ప్రారంభించడం జరిగిందన్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సహాయ సహకారాలతో ఎన్నడూ లేని విధంగా రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి సారథ్యంలో అభివృద్ధి జరుగుతుందని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో క్లస్టర్ ఇన్ఛార్జీలు, డివిజన్ అధ్యక్షులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ఈరోజు ఏదైతే ఎలక్ట్రికల్కి సంబంధించి లో వోల్టేజీ అర్బన్ ప్రాంతాల్లో ఉందో మొదటి విడతలో లో వోల్టేజ్ ప్రాంతాలను గుర్తించి దాదాపు కోటి నలభై లక్షల రూపాయలతో ఇరవయో డివిజను, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, అదేవిధంగా ముప్పై రెండు, ముప్పై మూడు, ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు పదకొండు డివిజన్లలో లో వోల్టేజ్ సమస్యను గుర్తించి అక్కడ నాణ్యమైన కరెంటు ఇచ్చేదానికి హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా త్రీ హండ్రెడ్ కేవీ ట్రాన్స్ఫార్మర్లు కూడా కోటి నలభై లక్ష లక్షల రూపాయలతో ఈరోజు పనులన్నీ కూడా పూర్తి చేసుకుని అన్నీ కూడా ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సంక్షేమ పథకాలు ఏదైతే ఇస్తున్నారో అవన్నీ కూడా అర్హులైన ప్రతి ఒక్కరికి అందించే విధంగా కూటమి నాయకుల సహకారంతో ప్రతి ఒక్కరికి సంక్షేమం అందించే విధానం, అదేవిధంగా అభివృద్ధి పనులు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారి సారథ్యంలో నిత్యం కూడా అటు అర్బన్ ప్రాంతంలో ఇరవై ఆరు డివిజన్లో కానీ, అదేవిధంగా పద్దెనిమిది గ్రామాల్లో రోడ్డు అయినా, డ్రైన్ అయినా, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి కానీ, అదేవిధంగా కరెంటుకు సంబంధించి, ఇరిగేషన్కి సంబంధించి ఇతరితర ఎక్కడికక్కడ స్థానిక ప్రజల సూచనలు, సలహాల మేరకు నిత్యం కూడా అభివృద్ధి పనులు జరుగుతాయి. కూటమి ప్రభుత్వానికి మీరు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉందని కూడా మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, ఈరోజు ప్రత్యేకంగా ఇరవై తొమ్మిదో డివిజన్లో అటు ట్రాన్స్ఫార్మర్ సంబంధించి, అదేవిధంగా రెండు వందల నలభై వర్కుల్లో భాగంగా ఏదైతే పనులు జరుగుతున్నాయో అవి ఒకసారి స్థానిక నాయకులతో కలిసి పర్యవేక్షించడానికి వచ్చాం. అదేవిధంగా మా నాయకులు కూడా, పార్టీ నాయకులు, కూటమి నాయకులు అందరూ కూడా ఎక్కడెక్కడ అభివృద్ధి పనులు జరుగుతున్నాయో ఎవరికి వారు అవన్నీ కూడా పర్యవేక్షిస్తున్నారు. ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ అధికారులతో ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పర్యవేక్షిస్తూ నాణ్యత ఎక్కడా లోపం లేకుండా ఏ పని అయితే ఏ పనులు అయితే జరుగుతున్నాయో పది సంవత్సరాల పాటు చెప్పుకునే విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆ క్వాలిటీలో కూడా కాంప్రమైజ్ కాకుండా చేస్తున్నారు. వారందరికి కూడా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారి కార్యాలయం తరఫున ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.